నంద్యాల జిల్లా ప్రజలు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఇచ్చిన ఫిర్యాదుల గురించి సమాచారం తెలుసుకోవడానికి, సిసిసి సెంట్రల్ కంప్లైంట్ సెల్ గురించిన సమాచారం తెలుసుకున్నటకు, శాంతి భద్రతలకు సంబంధించిన విషయాల కొరకు నంద్యాల జిల్లా ఎస్పీని సంప్రదించాలి లేదా మాట్లాడాలి అనుకున్న ఫిర్యాదుదారులు nine one five four nine eight seven zero two zero నెంబర్కు ఫోన్ చేసి లేదా మీ యొక్క సమస్యలకు సంబంధించిన ధృవపత్రమును వాట్సాప్ ద్వారా తెలియజేయవచ్చును. మరీ ముఖ్యంగా మీ యొక్క సమస్యను ముందుగా మీ పోలీస్ అధికారి దృష్టికి తీసుకొని వెళ్ళండి. సదరు సమస్యకు న్యాయం జరగకపోతే జిల్లా పోలీస్ కార్యాలయానికి వచ్చి జిల్లా పోలీస్ అధికారికి కానీ nine one five four nine eight seven zero two zero నెంబర్కు కానీ ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేయవచ్చు. కానీ సదరు సమస్య మీ స్టేషన్ పరిధిలోని పోలీస్ అధికారి దృష్టికి తీసుకొని వెళ్లకుంటే సమయం వృధా అవుతుంది. కావున ప్రజలు అర్థం చేసుకోగలరని తెలియచేస్తున్నాం.